Amberpet ముచ్చట్లు. గొంతు అయితే బాగా సరదా అయింది, దగ్గు బాగా వస్తుంది. అయితే ఇప్పుడు నేను మీకు ఏం చెప్పబోతున్నా అంటే, నేను మీషో నుంచి ఒకటి ఆర్డర్ పెట్టిన, ఇది ఏందో మీకు చూపిద్దామని పెట్టిన. ఇంకొకటి ఏంటంటే, నేను ఇట్లాంటిది ఫస్టే ఆర్డర్ పెట్టిన, అది ప్రజెంట్ ఇప్పుడు యూజ్ చేస్తున్నా. సో అయితే మీరు, నేను మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు కంటెంట్ చెప్పండి అని చెప్పిన, ఒక్కరు కూడా కామెంట్ చేయలేదంటే దయచేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి, ఫాలో చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా, చూపిస్తా నేను కూడా. ఇంత పెద్ద బాక్స్ ఇచ్చినాడు, నేను రెండే పెట్టినా.
ఏం తెచ్చిండు, ఏమున్నాయి అందులో?
సో ఇవి ఇది ఏందనుకుంటున్నారా? ఇది కూడా చూపిస్తాను మీకు ఇదేందో. నేను ఫస్ట్ గాజుల బాక్స్ నేను ఫస్ట్ ఆర్డర్ పెట్టిన, ఇది యూజ్ చేస్తున్నా ఒకటి. అయితే ఇంకా చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాంగిల్స్ కోసము ఇంకా టూ ఆర్డర్ పెట్టిన మీషో నుంచి. కానీ చాలా బాగున్నాయి. ఇక ఇట్లా వచ్చింది ఇది బ్యాంగిల్స్ వేసుకోవడానికి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను కూడా. ఇగో ఇట్లయితే వచ్చింది, సరిగ్గానే పెట్టిన. అయ్యో, ఇట్లా అయితే వచ్చింది friends. Same as it is ఇట్లానే ఉంది ఇది కూడా. ఇట్లాంటివి నా దగ్గర త్రీ ఉన్నాయి. సేమ్ ఇట్లాంటివి నా దగ్గర త్రీ ఉన్నాయి.
సో అయితే చాలా గాజులు అయిపోతున్నాయి. అసలు నేను వేసుకొని వేసుకోను, నేను కొనుక్కుంటా, ఒకసారి వేసుకుంటా, మళ్ళీ అట్లనే పెట్టేస్తా. సో కాబట్టి ఇట్లాంటిది రెండు ఆర్డర్ పెట్టుకున్నా. ఇప్పుడు ఫస్ట్ టైం కొన్నది కూడా చూపిస్తాను నేను. అవి ఇవి కొంచెం బ్యాంగిల్స్ ఎక్కువ ఉంటాయి నా దగ్గర. అసలు నేను వేసుకొని వేసుకోను కానీ పిచ్చిగా పిచ్చి కాబట్టి కొనుక్కుంటా, అన్నీ పెట్టుకుంటా. నా ఫస్ట్ గాజుల బాక్స్ చూపిస్తాను అని చెప్పిన కదా, ఇగో దుమ్ము పట్టేసింది మొత్తం. ఫస్ట్ చెక్కది ఉండే, ఆ చెక్కది పెట్టుకుంటే గాజులకి మొత్తం దుమ్ము దుమ్ము పడుతుందని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టుకున్నా. ఇదైతే కొంచెం మూత ఉంటుంది, క్లోజ్ ఉంటుంది. ఇవి నా గాజులు. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా. ఇట్లా నీట్గా పెట్టుకుంటా అనమాట. మొత్తం త్రీ బాక్సెస్ ఉన్నాయి. అవి అవి చాలా గాజులు ఉంటాయి, అవి కూడా అవి ఇవి అన్నీ కలిపి కొత్త బాక్స్లో పెట్టుకుంటాను నేను ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు thank you so much అండి.